ఒక్కొక్క ట్వీట్కి నీట్గా జవాబిస్తాం. పరిపాలనలో స్థిరమైన గవర్నెన్స్ ఇచ్చేదానికి కట్టుబడి ఉన్నాము. ఆర్థిక పరిపాలన ఇచ్చే ప మంచి ప్రభుత్వం అది. ఖచ్చితంగా తప్పులుంటే సరిదిద్దుకుంటాము, కరెక్ట్ ఉంటే ఇది కాదు మీరు చెప్పింది తప్పు అని ఖచ్చితంగా గర్వంగా మీకు చెప్తాం. నిన్న మీరు ఒక బేసిక్గా నాలుగు నాలుగు ట్వీట్లు వేశారు, చాలా ఉన్నాయి. దాంట్లో బేసిక్గా అంటే గవర్నమెంట్ యొక్క అప్పులు జిఎస్డిపి కంటే ఎక్కువైపోయినాయి ఇన్ పర్సంటేజ్ టర్మ్స్ అని. మీకు ఎవరు ఇచ్చారో ఆ పాత సోమయాజుల కొడుకు ఇంత ఇంకా ఉన్నారో, లాస్ట్ టైం ఏదో మీరు ఆయన special chief special secretary finance అంటూ పెట్టుకో ఉన్నారు, ఆయనే మాట్లాడుతుంటారు, మీకు ఆపోజిట్గా కూర్చొని నీ కాగితాలు అందిస్తూ ఉంటారు, ఆయనే ఇచ్చారో తెలియదు. కానీ అదేవిధంగా జిఎస్డిపి పర్సంటేజ్ రెవెన్యూ డెఫిసిట్ ప్రకారం ఎక్కువైంది. సో తీసుకున్న అప్పులు క్యాపిటల్ ఎక్స్పెండిచర్కి వాడలేదు. అదేవిధంగా ఫిస్కల్ డెఫిసిట్ జిఎస్డిపిలో ఎక్కువైంది. సో ఈ నాలుగు మీరు ఇచ్చిన మేజర్ అభియోగాలు అంటారు, ఏమంటారు చెప్పండి.